హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో ఉల్లి వెల్లుల్లి లేకుండా చేసుకునే కొన్ని రకాల ఈజీ రెసిపీస్ని చూపిస్తున్నానండి. ఇవే కాకుండా మన ఛానల్లో మరికొన్ని రెసిపీస్ ఉన్నాయి. ఎండ్ స్క్రీన్లో వాటి యొక్క లింక్ ఇస్తాను, ఒక్కసారి చూడండి. మొదటిగా ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే కరివేపాకు పచ్చడిని అప్పటికప్పుడు ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాము. ఒక కప్పు కరివేపాకుని శుభ్రంగా కడిగి చిల్లులు జల్లెల్లోకి తీసుకుని నీళ్లు బాగా తగ్గిన తర్వాత కంచంలోకి ఈ విధంగా కరివేపాకును తీసుకుని ఫ్యాన్ కింద ఒక పది నిమిషాల సేపు ఆరబెట్టుకుంటే సరిపోతుందండి. మరీ ఎక్కువసేపు డ్రై అవనవసరం లేదు. ఇప్పుడు కప్పులోకి నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని వేడి నీళ్లల్లో నానబెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మూడు స్పూన్ల ధనియాలు, ఒక స్పూను జీలకర్ర, పావు స్పూను మెంతులు, కారానికి తగినట్లుగా ఒక పది ఎండుమిర్చిని ముక్కలుగా తుంచి వేసుకోవాలి. ఇప్పుడు పోపంతా ఇలా బాగా వేగిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని కరివేపాకుని వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో కరివేపాకు క్రిస్పీగా అయ్యే వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మన ఛానల్లో కరివేపాకు కారపొడి కూడా ఉందండి, ఒకసారి చూడండి. ఈ విధంగా కరివేపాకుని పట్టుకుని చూస్తే కొద్దిగా చెమ్మ తగ్గి డ్రైగా అవ్వాలండి. ఇప్పుడు చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుని నానబెట్టుకున్న చింతపండు రసం, ఇంకా ఒక స్పూను బెల్లం, రుచికి తగినంత సాల్ట్ వేసుకుని ఈ విధంగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కరివేపాకు పచ్చడికి పోపు కోసం ప్యాన్లోకి ఒక రెండు స్పూన్ల వరకు వేరుశనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఒక స్పూను పోపు దినుసులు, రెండు ఎండుమిర్చి, కొద్దిగా ఇంగువను వేసుకుని పోపు బాగా వేగిన తర్వాత చిటికెడు పసుపు ఇలా ఆయిల్లోనే వేసుకుని మిక్సీ చేసి పెట్టుకున్న కరివేపాకు పచ్చడిని వేసుకుని ఒకసారి కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని కలుపుకుని తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు వాము కారం తయారు చేయడం కోసం మిక్సీ జార్లోకి వన్ టేబుల్ స్పూన్ వాము, ఒక నాలుగు లేదంటే ఐదు పచ్చిమిర్చిని మధ్యకి కట్ చేసుకుని వేసుకోవాలి. కొద్దిగా రుచికి తగినంత సాల్ట్ వేసుకుని కచ్చా పచ్చాగా మిక్సీ చేసుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఈ వాము కారాన్ని నేతిలో ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు నెయ్యి కరిగిన తర్వాత మిక్సీ చేసి పెట్టుకున్న వాము కారం వేసుకుని మీడియం ఫ్లేమ్లో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మరీ ముద్దగా కాకుండా కచ్చా పచ్చాగా మిక్సీ చేసుకుంటే తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ వాము కారాన్ని ఎండబెట్టనవసరం లేదండి, అప్పటికప్పుడు ఈజీగా తయారు చేసుకోవచ్చు. వేగిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఆనపకాయ తెలగపిండి కూరని చూద్దాము. ఇవే కాకుండా మన ఛానల్లో తెలగపిండితోటి చేసిన రెసిపీస్ మరికొన్ని ఉన్నాయి, ఒక్కసారి చూడండి.
ఈ తెలగపిండి శీతాకాలం, వర్షాకాలంలో తీసుకోవడం వలన శరీరంలో ఉండే రోగనిరోధక శక్తి పెరుగుతుందండి. ఇప్పుడు ముందుగా ఆనపకాయ ముక్కల్ని ఉడికించుకోవడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఐదు కప్పుల నీళ్ళని తీసుకోవాలి. ఇందులోనే ఒక పావు స్పూను పసుపు, కొద్దిగా సాల్ట్ వేసుకుని వాటర్ ఇలా మరుగుతూ ఉండగా కట్ చేసి పెట్టుకున్న ఆనపకాయ ముక్కల్ని వేసుకోవాలి. మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ ఆనపకాయ ముక్కల్ని మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా పట్టుకొని చూస్తే మధ్యకి తుంచే విధంగా ఆనపకాయ ముక్క అనేది ఉడకాలండి. ఇప్పుడు ఏ కప్పుతోటైతే నీళ్ళని తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు తెలగపిండిని వేసుకోవాలి. నేను ఇక్కడ ఆనపకాయ హాఫ్ కేజీ తీసుకున్నానండి. హాఫ్ కేజీకి ఒక కప్పు తెలగపిండి, ఐదు కప్పుల నీళ్లను వేసుకోవాలి. ఇలా తెలగపిండి వేసిన తర్వాత ప్యాన్కి అడుగంటినట్లుగా ఉంటుందండి. లో టు మీడియం ఫ్లేమ్లో కలుపుతూ ఉడికించుకోవాలి. తెలగపిండి నీళ్లను పీల్చుకుని చాలా తొందరగా ఉడికిపోతుందండి. ఈ విధంగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ప్యాన్లోకి నూనె వేసుకుని నూనె వేడైన తర్వాత రెండు మూడు స్పూన్ల వరకు పోపు దినుసులు, ఎండుమిర్చి, ఇంగువ వేసుకుని పోపుని సమానంగా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రెండు మూడు రెమ్మల కరివేపాకు, చిటికెడు పసుపు, రుచికి తగినంత సాల్ట్ వేసుకుని ఇలా రెడీ చేసి పెట్టుకున్న ఆనపకాయ తెలగపిండిలో వేసుకుని కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇందులో మీకు నచ్చితే వెల్లుల్లి పోపు కూడా పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు చిక్కుడుకాయ ఎండు కొబ్బరి కారం చూద్దాము. ముందుగా చిక్కుడుకాయల్ని ఈ విధంగా ఒలిచి పెట్టుకోవాలి. వీటిని ఉడికించడం కోసం ఒక బౌల్లోకి తీసుకుని ఇందులోనే కొద్దిగా పసుపు, సాల్ట్ వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు కుక్కర్లో అడుగున నీళ్లు వేసుకుని ఉడికించుకోవాలి. ఇంకా చిక్కుడుకాయ ముక్కల్లో వాటర్ వేయని అవసరం లేదండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత రెండు స్పూన్ల వరకు పోపు దినుసులు, ఒక ఎండుమిర్చి, ఇంగువ, కొద్దిగా పసుపు, కరివేపాకు వేసుకుని పోపు అంతా బాగా వేగిన తర్వాత ఉడికించి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి ఎండు కొబ్బరి ముక్కలు ఇంకా పచ్చికారం వేసుకుని పల్స్ మోడ్లో మిక్సీ చేసుకుంటే ఈ విధంగా పొడి పొడిగా వస్తుందండి. ఇప్పుడు ఈ కారాన్ని రుచికి తగినంత ఈ చిక్కుడుకాయ ముక్కల్లో వేసుకుని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుతూ మగ్గించుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. వంకాయ కొత్తిమీర అల్లం పచ్చిమిర్చి కూరని తయారు చేయడం చూద్దాము. ఈ కూర వేడివేడి అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. ముందుగా వంకాయల్ని ఈ విధంగా నాలుగు ముక్కలుగా కట్ చేసుకుని వాటర్లో సాల్ట్ వేసుకుని ఉంచాలి. ఇలా చేయడం వలన వంకాయ ముక్కలు నల్లబడకుండా ఉంటాయండి. కొత్తిమీర కారం తయారు చేయడం కోసం మీడియం సైజు కొత్తిమీర కట్ట ఒకటి, ఇంకా కారానికి తగినట్లుగా పచ్చిమిర్చి, అల్లం తరుగుని మిక్సీ జార్లోకి వేసుకుని మిక్సీ చేసుకోవాలి. పండిన పచ్చిమిర్చి కనుక తీసుకుంటే ఘాటుగా చాలా బాగుంటాయండి. ఈ విధంగా కొత్తిమీర కారాన్ని తయారు చేసుకోవాలి.
ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి రెండు స్పూన్ల వరకు పోపు దినుసులు శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుని పోపు వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు, ఇంకా ఒక పావు స్పూను పసుపు, రుచికి తగినంత సాల్ట్ వేసుకుని ఈ ఆయిల్లో ఒక నిమిషం పాటు వంకాయ ముక్కలు కొద్దిగా సాఫ్ట్గా అయ్యే విధంగా కలుపుతూ మగ్గించుకోవాలి. ఇదే విధంగా మన ఛానల్లో దొండకాయ కొత్తిమీర కారం కూడా ఉంది, ఒక్కసారి చూడండి. ఇప్పుడు మిక్సీ చేసి పెట్టుకున్న కొత్తిమీర కారం వేసుకుని మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ మగ్గించుకోవాలి. ఈ కూరని చాలా సులభంగా తయారు చేసుకోవచ్చండి. ఇదే విధంగా తెల్ల వంకాయలతో కూడా తయారు చేసుకోవచ్చు. ఇలా కూర అంతా బాగా మగ్గిన తర్వాత ఇందులోకి రెండు రెమ్మల కరివేపాకు వేసుకుని కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా వంకాయ అల్లం పచ్చిమిర్చి కొత్తిమీర కారం కూర తయారవుతుందండి. ఇప్పుడు దోస ఆవకాయని తయారు చేయడం కోసం గట్టిగా ఉండే దోసకాయల్ని తీసుకోవాలి. ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక గ్లాస్ తోటి కానీ కప్పుతోటి కానీ కొలుచుకోవాలి. పావు గ్లాసు ఆవాలని మిక్సీ జార్లోకి తీసుకుని మిక్సీ చేసుకోవాలి. ఆవాలు పచ్చివేనండి, వేయించినవి కాదు. ఇప్పుడు ఇలా మిక్సీ చేసి పెట్టుకున్న ఆవపిండిని మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఇందులో అర గ్లాసు కారం వేసుకోవాలి. మీ దగ్గర ఊరగాయ కారం కానీ లేదంటే కూరల్లోకి తయారు చేసుకునే పచ్చికారమైనా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఒక పావు గ్లాస్ కంటే రెండు మూడు స్పూన్లు తక్కువగా ఉప్పు వేసుకోవాలి. ఒక పావు స్పూను పసుపు వేసుకుని మొదట ఈ పొడి గుండల్ని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. సాల్టు మొదటే పావు గ్లాస్ వేయకుండా ఒకటి రెండు స్పూన్లు తగ్గించి వేసుకుంటే తర్వాత అవసరమైతే వేసుకోవచ్చండి. ఈ విధంగా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఏ గ్లాస్ తోటైతే అన్నీ కొలుచుకున్నామో అదే గ్లాస్ తోటి దోసకాయ ముక్కల్ని కూడా తేలికగా కొలిచి తీసుకోవాలి. మూడు గ్లాసుల దోసకాయ ముక్కలు వచ్చాయండి. ఇప్పుడు ఈ దోసకాయ ముక్కలకి ఈ పొడి గుండంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఎటువంటి తడి లేకుండా చూసుకుంటే మనకి దోస ఆవకాయ రెండు మూడు నెలల పైనే నిల్వ ఉంటుందండి. ఇప్పుడు ముప్పావు గ్లాసు వేరుశనగ నూనె కానీ లేదంటే నువ్వుల నూనె కానీ వేసుకుంటే ఊరగాయ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కొద్ది కొద్దిగా వేరుశనగ నూనె వేసుకుంటూ కలుపుకోవాలి. ఈ దోస ఆవకాయ ఊరిన కొలది రుచి చాలా బాగుంటుందండి. ఇందులోనే రెండు మూడు స్పూన్ల నిమ్మరసం కూడా వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుందండి. ఈ విధంగా దోస ఆవకాయని తయారు చేసుకోవాలి. ఒక మూడు రోజుల పాటు ఈ దోస ఆవకాయని ఊరనిస్తే రుచి చాలా బాగుంటుందండి. మూడవ రోజు మీకు ఈ విధంగా ఉంటుందండి. పైన ఆయిల్ అంతా ఈ విధంగా వస్తుంది.
ఇప్పుడు అడుగు నుంచి పైకి బాగా కలిసేలాగా కలుపుకొని కొంచెం ఉప్పు ఏమైనా తగ్గితే ఒకటి రెండు స్పూన్లు వేసుకోవచ్చండి. అంతేనండి, ఎంతో సింపుల్గా దోస ఆవకాయ రెడీ అయింది. అన్నంలోకి, టిఫిన్స్లోకి చాలా టేస్టీగా ఉంటుందండి. మన ఛానల్లో మరికొన్ని ఊరగాయలు, పొడులు రెసిపీస్ కూడా ఉన్నాయి. వాటిని కూడా ఒకసారి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. అంతేనండి, ఎంతో సింపుల్గా దోస ఆవకాయ రెడీ అయింది. ఇప్పుడు బంగాళదుంప వేపుడిని క్రిస్పీగా ఏ విధంగా తయారు చేయాలో చూద్దాము. ముందుగా ఒక బౌల్లోకి వేడి నీళ్లు, కొద్దిగా సాల్ట్ వేసుకుని అందులోకి కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కల్ని వేసుకోవాలి. ఈ బంగాళదుంప ముక్కల్ని ఒక పది నిమిషాలు ఈ వేడి నీళ్ళల్లో ఉంచడం వల్ల అందులో ఉండే స్టార్చ్ అనేది తగ్గి ముక్క దగ్గరగా ఉడికిపోకుండా క్రిస్పీగా వస్తుందండి. ఇప్పుడు ప్యాన్లోకి ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత రెండు స్పూన్ల వరకు పోపు దినుసులు వేసుకుని పోపు దినుసులు బాగా వేగిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కల్ని వేసుకుని మీడియం ఫ్లేమ్లో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. బంగాళదుంప ముక్కలు ఇలా బాగా వేగిన తర్వాత ఇందులోకి కరివేపాకు, రుచికి తగినంత ఉప్పు, జీలకర్ర పొడి, పసుపు, కారం వేసుకుని కలుపుకుంటే ఎంతో టేస్టీగా అప్పటికప్పుడు పదే పది నిమిషాల్లో ఈజీగా తయారు చేసుకుని బంగాళదుంప వేపుడు రెడీ అవుతుందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.